పర్వాలేదు.
అందరికీ నమస్కారం అండి. ఈ రోజున రాష్ట్రంలో ప్రజలందరికీ శుభదినం. ఆ సందర్భంలో మాకు గుడివాడ ప్రజలకు కూడా ఎవరైతే ఈ కొడాలి నాని అరాచకత్వానికి మరి భూ కబ్జాలకు బలైన వాటాదారులు ఉన్నారో, ఎవరైనా ప్లాటుదారులు ఉన్నారో వాళ్ళందరికీ ఇవాళ స్వతంత్రం వచ్చిన రోజులాగా వాళ్ళు ఈరోజు అందరూ వచ్చి ఏవైతే ఆయన అధికారంతో, మందబలంతో, అద్దబలంతో, రౌడీయిజంతో అధికారం ఉందని అధికార బలంతో ఈ ఎవరైతే 7 ఎకరాల ప్లాట్లు 60 మంది ప్లాట్లు లాక్కుని పొట్టలు కొట్టాడో అదే ప్రజల వల్ల ఈ రోజున సంతోషంగా ప్రజలు ఇచ్చిన తీర్పు మీద వాళ్ళ మాకు ఈ న్యాయం జరగటానికి ఆసన్నమైంది. మరి ఫస్ట్లో ఇది 1982లో మరి ఇది ఈ ఆదిశేష్ కుమార్ అనే అతను అమెరికా చదువులకి వెళ్ళేటప్పుడు ఒక పౌరపటాన్ని ఇవ్వటం జరిగింది. ఆయన పేరు మీద ఉన్న ఆస్తులు కానీ ఏదన్నా కానీ ఆయన అన్న ఈశ్వర కుమార్ గారు అమ్ముకునేటట్టు ఆ పౌరపటాన్ని ఇవ్వటం జరిగింది. ఆయన వెళ్ళిపోయాడు. తర్వాత ఈశ్వర కుమార్ గారు ప్లాట్లు వేసి అమ్మిన తర్వాత 10 ఏళ్ళకి ఆయన ఇండియా వచ్చి నా స్థలం పోయింది, నా పొలం పోయింది అని వచ్చి ప్లాట్ల మీద యజమానుల మీద తిరగబడటం జరిగింది. మరి అప్పుడు అందరూ ప్లాట్ల యజమానులు వెళ్ళి మరి మీకు నష్టంగా జరిగితే మేము బాధ్యులం కాదండి, మేము కొనుక్కున్నామని అన్ని డాక్యుమెంట్లు తీసుకెళ్తే నాకు తెలియదు, అవి ఏమి నాకు తెలియదు, నా పొలం పోయింది, నాకు కనపడలేదంటే మరి ఏం చేయమంటారంటే పరిష్కారం మూలంగా మీరు కొన్న ప్లాట్లో మాకు సగం ప్లాట్ ఇవ్వమంటం జరిగింది. మేము దానికి ఒప్పుకోలే, మేము ఇవ్వండి, మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి, మాకు రైట్స్ ఉన్నాయి, మేము రిజిస్టర్ డాక్యుమెంట్స్ ఉన్నాయి మాకు, మేము దీని గురించి మేము ఇంకేం మీ దగ్గర రాదలుచుకోలేదని చెప్పి మేము వెళ్ళిపోయాం. ఆయన రాత్రి రాత్రే రోడ్లు ప్రొక్లైన్లు పెట్టి రోడ్లన్నీ పగలగొట్టడం మొదలెట్టాడు. ఆ సందర్భం 2010లో జరిగింది. అది 2010లో అప్పుడు నాని గారు అంటే ఈ నాని గారి స్థలాలు కూడా ఉన్నాయి. ఇప్పుడు ఆయన కూడా కొనుక్కున్నాడు. అప్పుడు ఆయన అన్న, ఆయన తమ్ముడు అందరూ కొనుక్కున్నారు ఆయన స్థలాలను. ఆయన అప్పుడు ఎంటర్ అయ్యి మీడియాగా ఉండి అందరికీ సరిచేసి ఒక గొడవలు లేకుండా చేసి మళ్ళీ ఆయనే ఈ ప్లాట్లన్నింటినీ మళ్ళీ డివైడ్ చేసి మళ్ళీ రోడ్లు వేయించి అన్నీ ఆయనే సమకూర్చడం జరిగింది. ఆయన వల్లే అందరూ ప్లాట్ల వల్ల గొడవలు లేకుండా అన్నీ బాగానే ఉన్నాయి. 10 సంవత్సరాలు జరిగింది. 2018కి వచ్చింది అధికారం వచ్చింది. అధికారం వచ్చిన తర్వాత 2018లో మేము అమృత సెంట్రల్ గవర్నమెంట్ అమృత స్కీమ్ అని ఒక గుడివాడ పట్టణానికి అమృత వాటర్ స్కీమ్ ఇచ్చింది. ఆ వాటర్ స్కీమ్ భాగంగా నేను ఈ ఏరియాకి కౌన్సిలర్ అవటం వలన ఇది కూడా పర్మిషన్లో ఉంది, ఉడా పర్మిషన్లో ఉండటం మూలన ఈ ఏరియా మొత్తం అన్నిటికీ పైప్ లైన్ లాగించడం జరిగింది. 30 లక్షలు పెట్టి కరెంటు లైన్స్ ట్రాన్స్ఫర్లు అన్నీ వేయటం జరిగింది. మరి ఇవన్నీ చూసి ఆయనకి కన్నుగుట్టి ఈయన్ని రెచ్చగొట్టాడు. ఎవరైతే ఆశేష్ కుమార్ ఉన్నాడో ఆయన రెచ్చగొట్టి మళ్ళీ మా మీదకు పురిగొల్పి మళ్ళీ ఆయన ద్వారా ఏదో రాంచుకుని మమ్మల్ని కబ్జా చేసి మమ్మల్ని భయభ్రాంతులు చేసి, కరోనా టైం అది, ఎవరు రావటం కూడా వీలు లేకుండా ఒక 25-30 మందిని ఇక్కడే షెడ్లు వేసి తాగుడు పెట్టి అమ్మాయిలతో దూదాలతో వాళ్ళ రేత్రింబగళ్ళు ఇక్కడ కూర్చోబెట్టి మా మీద మేము వెళ్తే మమ్మల్ని కొట్టేసేటట్టు కొట్టారు కూడా. మేము ఏం చేసినా పోలీస్ స్టేషన్కి వెళ్ళినా, ఎస్ఐ సిఐ గారికి చెప్పినా, డిఎస్పీ దగ్గరికి వెళ్ళినా, కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళినా, ఆఖరికి హ్యూమన్ రైట్స్ ఎవరు పెట్టినా కూడా మాకు నో రెస్పాన్స్. అలా స్పందించినా లేదు. దీని మీద ఏంటి ఏం జరుగుతుంది, ఇన్ని వస్తున్నాయి, ఇన్ని కంప్లైంట్స్ వస్తున్నాయి అనే స్పందనలో పెట్టినా కూడా ఏం దాని మీద కంప్లైంట్ లేదు. సరే, కొంతమందిని గుడివాడ లోకల్ కోర్టులో కొంతమంది వేశారు. హైకోర్టు వేసిన దాని మీద 18 మందికి హైకోర్టు ఆర్డర్ ఇవ్వటం జరిగింది. ఏమైనా ఇచ్చిందంటే ఎంఆర్ఓ వాళ్ళకి మీరు వాళ్ళు ఎవరైతే ప్లాట్లు కోల్పోయారో వాళ్ళందరికీ బౌండరీ కొలిసి వాళ్ళ ప్లాట్లు వాళ్ళకి అప్పచెప్పని ఇచ్చింది. ఆ ఆర్డర్ తీసుకుని మేము ప్లాట్ల కాడికి వస్తే ఇది మీ దగ్గర లేఅవుట్ లేదు అని, మా దగ్గర ఉంది లేఅవుట్ ఉంది. వాళ్ళు ఇచ్చే ఒలోతుపాడులో శాంక్షన్ అయ్యింది, సంతకాలు పెట్టిన లేఅవుట్ మా దగ్గర ఉంది. అది చూపించాం. అది చూపించి ఇది ఒరిజినల్ కాదు, మాకు ఇది సంబంధం లేదు, ఒరిజినల్ కావాలని చెప్పేసి ఆ రోజున చేయకుండా వెళ్ళిపోయారు.
కృష్ణారావు గారు, ఇప్పుడు ఇక్కడ స్థలాలు ఆక్రమించిన షెడ్ వేసి అయితే ఎవరైతే ఉన్నారో మిమ్మల్ని రానివ్వకుండా చేశారో, ఇప్పుడు వాళ్ళు షెడ్ వాళ్ళంతటా వాళ్ళే తొలగించుకున్నారా లేకపోతే మీరు వచ్చి తొలగించారా?
షెడ్లు మేమే తొలగించామండి. నెల రోజుల క్రితం అక్కడ 3 షెడ్లు వేశారు. ఆ 3 షెడ్లు కూడా గడిచిన 3 సంవత్సరాలు మట్టి అక్కడ అన్ని అసాంఘిక కార్యక్రమాలే. ఎందుకు వేశారు ఎవరు? అక్కడ రాత్రిపూట అంతా ప్లాకాట, పగలపూట కోడి పందాలు, ఇంకా అసాంఘిక కార్యక్రమాలు అన్నీ జరిగాయి. అట్లా జరుగుతూనే ఉంది. తర్వాత మేము మామూలుగా స్లోగన్ తీసుకుంటున్నాం, గవర్నమెంట్ వస్తే మట్టుకి షెడ్లు ఉండరు, వీళ్ళు ఉండరు అని చెప్పేసి మేము స్లోగన్ తీసుకుంటూ ఉంటున్నాం. అది ఏదన్నా కానీ ఒక నెల రోజుల ముందు 3 షెడ్లు ఉంటే 2 షెడ్లు వాళ్ళంతా వాళ్ళే తీసేయటం జరిగింది. అక్కడ పెద్ద పెద్ద కుక్కలు, మీద పడే కుక్కలు, మామూలుగా మేకలంత కుక్కలు ఉన్నాయి. వాళ్ళు ఎవరు వెళ్తా కూడా భయభ్రాంతులు అయిపోయారు. ఈ సైట్లకు వస్తే కూడా భయభ్రాంతులు అయిపోయేవారు. సరే, మాకు ఇప్పుడు లక్కీగా మాకు ప్రజలు మార్పు కావాలని కోరారు. ఈ దుర్మార్గుల్లో పాలన పోవాలని మరి వేశారు, ప్రభుత్వాన్ని మార్చారు. ప్రభుత్వం మాకు అనుకూలంగా ఉంది కాబట్టి ఏదైతే ఆయనకు అనుకూలంగా ఉన్న ప్రభుత్వాన్ని ఉపయోగించి మమ్మల్ని బజారు పాలు చేశాడో, మేము కూడా ఆయన్ని మాకు అనుకూలమైన ప్రభుత్వం వచ్చినప్పుడు మాది న్యాయమైంది. ఇది మేము మా సొంత డబ్బులతో కష్టపడి పిల్లలకి కూతుళ్ళకి కట్టాలుగా ఇచ్చిన ప్లాట్లను ఆయన సందర్భం లేకుండా వాళ్ళ మా నోటికాడ నోటు కొట్టి అందరినీ బజారు పాలు చేశాడు. కొన్ని కాపురాలు పోయినాయి ఈ ప్లాట్ల వల్ల. ఏంటంటే కొడుకు కోళ్ళు కట్నం తేలేదని, కొడుకు ఇది తేలేదని, ఈ రకంగా చాలా కుటుంబాలు కూడా చిన్నాభిన్నమైన పరిస్థితులు జరిగినాయి. మరి ఇవాళ అదృష్టంగా మరి ప్రజల అదృష్టం, ప్రజలు మంచి కోరుకుని మంచి ప్రభుత్వాన్ని ఎదుర్కొన్నారు. మరి మాకు కూడా మేము కోరుకున్న ప్రభుత్వం మాకు వచ్చింది. మా అధికారం మా చేతుల్లో ఉంది, మాకు హక్కు ఉంది. ఏదైతే మేము ఇవాళ ఆక్యుపై చేస్తున్నామో దానికి సంబంధించిన ప్రతి వస్తువు మా డాక్యుమెంట్గా మా దగ్గర ఉన్నాయి, మాకు హక్కు ఉంది.
ఇప్పుడు మీరు ఇప్పుడు ఈ ప్రొక్లైన్ పెట్టి ఇదంతా సరి చేపిస్తున్నారు, ఆ షెడ్లు తొలగించామని చెప్పారు. ఎవరన్నా అడ్డుకుంటాకు కానీ ఆపే ప్రయత్నం కానీ ఎవరైనా చేశారా?
మేము పొద్దున్నే 8ంటికి వచ్చాం. మా ఎవరైతే ఉన్నారో 60 మంది ఈ హక్కుదారులు, ఇంకా మాకు సపోర్ట్దారులు మొత్తం అందరూ వచ్చారు. మేము నిర్ణయించుకున్నాం మా ఫ్లాట్లు మేము స్వాధీనం చేసుకోవాలని. రావటం ముందు షెడ్ ఉంది, ఆ షెడ్ని మేము పడగొట్టేసాము. పడగొట్టిన తర్వాత వచ్చి ఈ ప్లాట్లో ఉన్న తుప్పలు గుంపులు అవన్నీ మొత్తానికి మేము క్లియర్ చేసుకుంటున్నాము. మేము హ్యాండ్ ఓవర్ చేసుకోవటానికి చేసుకున్న తర్వాత మేము లేఅవుట్ చేసుకుని మా ఎవరి ప్లాట్లు వాళ్ళకి మేము విడగొట్టించుకుని అందరూ సంతోషంగా ఉంటారని మేము ఈ పని మేము కోరుకున్నాం.
ఓకే ఓకే అండి, ఓకే.
మనకి లాక్డౌన్ అనౌన్స్ చేసిన ఒక రోజు ముందు మా ఎమ్మెల్యేకి సంబంధించి నా వ్యక్తులు ఖాళీ అండ్ గ్యాంగ్ అంటారు, అది మీరు గెడ్డం గ్యాంగ్లో చూడొచ్చు TV5లో. డిస్క్రిప్షన్ కింద బాక్స్లో ఇస్తారు వీళ్ళు. మొత్తం అక్కడ చూస్తే మీకు కంప్లీట్ ఇది ఎలా కబ్జాకి గురైందో తెలుస్తుంది. ఇది 56.7 ఏకర్స్ ఇది టోటల్. దాంట్లో కొంత భాగము ఆదిశేష్ కుమార్, కటారి ఆదిశేష్ కుమార్కి సంబంధించింది. ఆ భాగంలో 1971 లేఅవుట్ వేసిన వలివర్తి గ్రామ పంచాయతీకి లేఅవుట్కి సంబంధించిన అప్రూవ్ అయిన ప్లాట్స్ ఇవి. దాంట్లో 375 పైబడ్డ ప్లాట్స్ ఉన్న దాంట్లో నియర్లీ 117 ప్లాట్స్కి కబ్జా గురైంది. ఈ కబ్జా గురైంది మనకి కోవిడ్ టైంలో. సో కోవిడ్ టైంలో గురి అయినప్పుడు మాకు లోకల్ ఎమ్మెల్యే గారు ఉన్నారు కాబట్టి, వాళ్ళ సపోర్టు ఉంది కాబట్టి మేము దీన్ని ఏమీ చేయలేకపోతున్నాం. మేము ఎవ్రీ డోర్ నాక్ చేసాం, అందరి దగ్గరికి వెళ్ళి మేము బ్రతిమలాడి మాకు డాక్యుమెంట్స్ ఉంది, రిజిస్టర్డ్ డాక్యుమెంట్స్, లేఅవుట్ ఉంది, అప్రూవల్ ఉంది, అప్రూవల్ కాపీ ఉంది, ఉడా లేఅవుట్ ఉంది, దీనికి వాటర్ ఉంది, కరెంట్ ఫెసిలిటీ ఉంది. 25 lakhs మేము కట్టి కరెంట్ ఆర్డర్ తెచ్చుకొని మేము కరెంట్ లేఅవుట్ కూడా వేసుకున్నాము, పోల్స్ కూడా వేసారు అన్నా కూడా ఎవరు మా మాట వినలేదు. సబ్ రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళాము, ఎలా ఇస్తారు మీరు, ఎలా దీన్ని వదులుతారు, మాకు లేఅవుట్ చేసి పెట్టండి మమ్మల్ని అని అన్ని రిక్వజిషన్స్ పెట్టుకున్నా కూడా ఎవరు మాకు ఏమీ సహాయం చేయలేదు. కానీ ఇప్పుడు మళ్ళీ మాకు ఇది తిరిగి వస్తుందంటే సంతోషిస్తున్నాము. ఇది నేను చెప్పినట్టుగా 1971 లేఅవుట్ ఇది. 84, 85, 86
అంటే ఇప్పుడు కొడాలి నాని గారు ఎమ్మెల్యేగా ఉన్నంతకాలం మీరు దీన్ని ఏమీ చేయలేకపోయారా?
ఆయన పవర్. ఆయన 2010లో యాక్చువల్గా ఆయన మాకు హెల్ప్ చేశారు. అప్పుడులో కూడా ఈ కటారి ఆదిశేష్ కుమార్ ఆయన వచ్చి దీన్ని కొంచెము డిస్టర్బ్ చేసి ఆక్రమించుకోవడానికి ప్రయత్నం చేసినప్పుడు మేము అందరం అప్రోచ్ అయినప్పుడు ఆయన స్థలాలు కూడా ఉండేవి కాబట్టి ఆ టైంలో ఆయనకు రిలేటివ్స్ వాళ్ళకి సంబంధించిన సైట్స్ కూడా ఉన్నాయంట. అప్పుడు ఆయన మాకు హెల్ప్ చేశారు. ప్రతి సైట్ ఓనర్ దగ్గర ఒక 10,000 రూపీస్ కలెక్ట్ చేసి రోడ్స్ వేసి, తర్వాత ఆయన ఒక సజెషన్ కూడా ఇచ్చారు, ఒక చిన్న చిన్న రూములు కట్టుకోండి, వలివర్తి గ్రామ పంచాయతీ నుంచి మీకు హౌస్ నెంబర్స్ కూడా ఇప్పిస్తామని అన్నీ హెల్ప్ చేశారు. కానీ ఈ లేఅవుట్ ఒక ఫార్మేషన్ అయిన తర్వాత, ఇంత బాగా ఫార్మేషన్ అయిన తర్వాత మరి వాళ్ళ అనుచరులకి ఏమనిపించిందో, ఎందుకంటే 100 crores, hundreds of crores విలువ చేసే లేఅవుట్ ఇది, హార్ట్ ఆఫ్ the సిటీలో ఉంది అట్ ప్రజెంట్. అందుకే మరి ఏం జరిగిందో అలా కోవిడ్ టైంలో, కరెక్ట్ కోవిడ్ టైంలో చేశారు. కోవిడ్ టైంలో ఏంటంటే వాళ్ళు ఇక్కడ ఒక టెంట్ వేసి 100 members male and female ఇక్కడ ఉండి వాళ్ళకి అన్ని వసతులు కల్పించినప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ని మేము అప్రోచ్ చేసినా కూడా మేము కూడా ధర్నా చేస్తాం సార్ మా అంటే మమ్మల్ని అలౌ చేయలేదు, కానీ వాళ్ళని అలౌ చేశారు. సో మేము ప్రతి డోర్ని నాక్ చేసాం, మేము అన్ని గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్కి వెళ్ళాం, మేము ఎవ్రీ చోట మేము రిప్రజెంటేషన్ చేసాం. లాస్ట్కి కోర్టు డోర్లు మేము నాక్ చేస్తే మాకు రిట్ ఆఫ్ మ్యాండమస్ పైన కోర్టు ఆర్డర్స్ వచ్చినాయి. రిట్ ఆఫ్ మ్యాండమస్ ప్రకారము మాకు ఏంటంటే డిమార్కైజేషన్ చేసి ఇవ్వమని రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ, పంచాయతీ డిపార్ట్మెంట్కి కానీ, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్కి కానీ ఇవన్నీ కోర్టు ఆర్డర్స్ ఉండే మా దగ్గర. అది ఇంప్లిమెంట్ చేయమని మేము రెవెన్యూ డిపార్ట్మెంటు, పంచాయతీ డిపార్ట్మెంట్ అందరినీ అడిగినా కూడా ఎవరూ మాకు హెల్ప్ చేయలేదు. వచ్చారు కానీ ఏదో పైకి వచ్చారు కానీ వాళ్ళ తరపున ఉన్న వాళ్ళు బెదిరించినాక వెళ్ళిపోయారు. ఆ తర్వాత ఏమీ జరగలేదు. మేము కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ కూడా వెళ్ళాము. కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ కూడా ఇంకా కోర్టులో ఉంది, అది కూడా వస్తుంది మా ఫేవర్గా, మాకు బాగా తెలుసు. కానీ ఇప్పుడు ఏంటంటే ప్రజెంట్ గవర్నమెంట్ మారింది, గవర్నమెంట్ మారుతుంది, పార్టీ మారింది కాబట్టి మాకు లోకల్ లీడర్స్ హెల్ప్ఫుల్గా ఉండారు కాబట్టి ఇప్పుడు మేము ఏబుల్ ఏమంటే మా లేఅవుట్ వేసుకొని మళ్ళీ మా ప్లాట్స్ మేము తీసుకోగలుగుతున్నాం. Thank you.
Okay అండి, ఓకే.